మిత్రులారా, ఇలా మేజర్ చింతలమానపల్లి మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి డబ్బా బారెగూడ అనుసంధానమైన ఈ రహదారిలో ఉన్నాము. గత పదిహేను సంవత్సరాల పాలకులలో ఎవరైతే పాలకులు పరిపాలించిందో వాళ్ళంతా కూడా ఈ బారెగూడ గ్రామానికి రోడ్ వేస్తామని హామీ ఇచ్చిండ్రు తప్ప ఇంతవరకు ఇక్కడ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రోడ్ వేయలేకపోయింది ఇప్పటికీ కూడా. గత పాలకులు చేసినటువంటి పుణ్యం వల్ల ఇప్పటికీ కూడా స్కూల్ ఆటో కూడా వెళ్ళలేని పరిస్థితి, అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితి. సో నేనేమంటున్నా, ఈ పాలకులను ఎన్నుకోవడమే జరుగుతుంది కానీ ఈ పాలకులు ఎవరు కూడా ఈ ప్రజలను పట్టించుకునే నాదులు లేదు. గతంలో కోనేరు కోనప్ప గారు ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో వచ్చి బారెగూడలో ఉన్నటువంటి ప్రజలను, మరి మాలి కులస్తులను ఎస్టీ జాబితాలో కలుపుతాను, నేను మీకు అండగా ఉంటానని చెప్పి వీళ్ళ ఓట్లు మొత్తం దండుకొని పోయి మూడు సార్లు ఎమ్మెల్యే అయింది కానీ ముచ్చటగా ఈడ రోడ్ ఎప్పుడు వేయలే. ఇప్పుడు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు కూడా స్థానికంగా ఇప్పుడు ఎమ్మెల్యేగా బీజేపీ నుంచి ఎన్నుకోవడం జరిగింది. ఆయన కూడా ఒకసారి డబ్బా గ్రామాన్ని వీక్షించిండ్రు. వాళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు నిధులు రావడం లేదు అంటున్నారు కానీ డిఎంఎఫ్టి నిధుల నుంచి కానీ, ఎమ్మెల్యే ఫండ్ నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చిన నిధుల నుంచి అయినా కానీ ఖచ్చితంగా ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ బారెగూడకు రోడేస్తే పిల్లలు చదువుకోనికి ఈ రహదారి పొంట ఆరాంసే వెళ్తారు. విద్యా వ్యవస్థ ధ్వంసమవుతుంది ఇక్కడ. ఈ పరిస్థితి వల్ల ప్రాథమిక పాఠశాలకు వెళ్ళలేని పరిస్థితి. అందుకనే నేను రిక్వెస్ట్ చేస్తున్నా డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారిని, ఈ రోడ్డు వేయడి వేయడానికి మిమ్మల్ని స్థానికంగా ఎన్నుకున్నందుకు డబ్బా గ్రామంలో ఆరు వందల తొంభై ఓట్లు వేసిండ్రు. మీకు ఆరు వందల తొంభై ఓట్ల విలువ మీరు ఈ రోడ్ అన్న ఒక్కసారి వచ్చి వీక్షి రోడ్ వేయాలి. రోడ్డు వేయలేని పక్షాన ఖచ్చితంగా బారెగూడలో మీకు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు చురుకనేది ఏందో మేము చూపిస్తాం. అందుకనే మేము ఇక్కడ స్పెషల్గా వచ్చి యువకులమంతా మాట్లాడుతున్నాం. దేనికంటే మీరు ఈ రోడ్ను పునఃసమీక్షించి వేస్తారని ఆశపడుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి గత సర్పంచ్ కూడా ఈ రోడ్డు పైన ఏదో మన మొరమేసి దొంగ బిల్లులు లేపుకొని తిన్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. అక్కడ రోడ్ వేసింది వంద మీటర్లు అయితే ఐదు వందల మీటర్ల రోడ్డు బుక్ చేసుకొని మేము వేసినామని బిల్లులు చేసుకున్న నా నాదులు కూడా ఇక్కడ ఉన్నారు. గతంలో ఇక్కడ ఈ గ్రామం నుంచి ఎన్నికైనటువంటి ఎంపీపీ కూడా వీళ్లకు హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలు పబ్బం గడుపుకొని వెళ్ళిపోవడం జరిగింది. అందుకనే ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం అటువంటి నాయకులకు. స్పెషల్గా I request Harish బాబు గారు, ఈ రోడ్డు వేయడానికి మీరు ఎక్కడికి వెళ్ళి నిధులు మంజూరు చేస్తారో తెలియదు.
ఈ ఈ రోడ్ మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ మొరమేసి కొద్ది రోజుల తర్వాత సిమెంట్ రోడ్ వేస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు. జై భీమ్.
హలో.